తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు సజావుగా ముగిసిపోయాయి. ఎన్నికలు పూర్తవ్వంగానే తెలంగాణ ప్రభుత్వం ముందు తామిచ్చిన హామీలను నిలుపుకోవాల్సిన బాధ్యత నెత్తి మీద పడింది. ఈ హామీలను ఖచ్చితంగా అమలు చేసి చూపించాల్సిన నైతిక బాధ్యత కూడా తెలంగాణ ప్రభుత్వం మీద పడింది. ఎందుకంటే తెలంగాణలో ఈ హామీల అమలును దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయాల్సిన హామీలలో అత్యంత క్లిష్టమైనది, మొట్టమొదటిది రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ. ఈ విషయంలో రేవంత్ రెడ్డి యాదాద్రి భగవంతుని మీద ప్రమాణం కూడా చేశారు. ఆగస్టు పదహైదులోగా ఈ రుణమాఫీని పూర్తి చేస్తానని ఛాలెంజ్ కూడా విసిరారు. ఈ రుణమాఫీ చేయాలి అనంటే తెలంగాణ ప్రభుత్వానికి నలభై వేల కోట్ల రూపాయలు, రమారమి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా. అందుకు తగినట్లుగా ఆగస్టులోగా తెలంగాణ ప్రభుత్వం ఈ నలభై వేల కోట్ల రూపాయల నిధులను సమకూర్చుకోవాలి. ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగే సమయంలో వేస్ అండ్ మీన్స్ పై నడుస్తున్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు కూడా అప్పుల మీదనే ఆధారపడి ఉంది. అప్పుల మీద నడుస్తున్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఈ నలభై కోట్ల నలభై వేల కోట్ల రూపాయల నిధులను సమీకరించడం అత్యంత క్లిష్టమైన పరీక్ష. ఇది రేవంత్ రెడ్డి నాయకత్వానికి కూడా సవాలే. అందుకే ఎన్నికలు ముగిసిన వెంటనే రేవంత్ రెడ్డి ఈ రుణమాఫీకి సంబంధించిన అంశాలపైనే ప్రధానంగా సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఈ రుణమాఫీకి సంబంధించి తాను హామీ ఇచ్చినట్లు ఆగస్టు పదహైదులోగా ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. అందుకు అవసరమైన అన్ని మార్గాలను అన్వేషించి ఒక ప్రణాళిక రూపొందించాలని కూడా అధికారులకు రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఈ ఆదేశాలు, వీటి యొక్క అమలు ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కు ప్రతిష్టాత్మకంగా మారనున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా ఇది ఎంతో ప్రతిష్టతో కూడిన విషయంగా మారిపోయింది. మరి ఇంతటి ప్రతిష్టాత్మకమైన అంశాన్ని రేవంత్ రెడ్డి ఎలా అధిగమిస్తారో, తాను భగవంతుని మీద ప్రమాణం చేసినట్లు ఆగస్టు పదహైదులోగా పూర్తి చేస్తారా లేదా అన్నది ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో ఇదే రుణమాఫీని అమలు చేసిన చంద్రశేఖరరావు చెప్పినట్లు ఇది అయ్యే పని ఎట్టి పరిస్థితుల్లో కాదని తేలిపోతుందా లేదా తాను చేసి చూపించగలనని రేవంత్ రెడ్డి నిరూపించుకుంటారా వేచి చూడాలి. ఓకే, రెండు.